నరసార్థూల, నరుల్లో శార్దూలం వంటి వాడా, సింహం వంటి వాడా లేరా? కమలాయత చూచుక కుంకుమతో విమలారుణితాతుల నీలతను కమలాయ చలోక చలోకపతే విజయీభవ వెంకట శైలపతే కందర్ప దర్పహర సుందర దివ్యమూర్తే కాంతా కుచాంబురుహ కుట్మలలోల దృష్టే. రాత్రి నేను పంపేటప్పుడు మీ శరీరంలో నిండా ఏమి ఒక్క కుంకుమ కూడా లేదు. నేను అమ్మవారి శరీరం మీద రాశా. తెల్లారలేక నీ శరీరం నిండా అది అలుముకుందంటే ఎంత ఫైట్ నైట్ జరిగిందో అని పొద్దున్నే శనివారం చెప్తుంటే మనందరం చప్పట్లు కొట్టి లెగుస్తున్నామంటే బూతు దేశం. ఈ దేశంలో బూతు మాట్లాడేవాడికి లక్షలు ఇస్తున్నారు తప్ప జ్ఞానం చెప్పేవాడికి, జ్ఞానవంతుడైనటువంటి వాడికి ఒక్క 5,000 పెన్షన్ లేదు. నాకు ఇవాళ ఒక్క రూపాయి పెన్షన్ లేదు. ఉన్న ఉద్యోగం పోయింది.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. విన్నారు కదండి, ఇంతవరకు వాగినటువంటి దౌర్భాగ్యుడి పేరు కత్తి పద్మారావు. మనం హిందువులందరము కూడా ఎంతో శ్రద్ధాభక్తులతో పూజించేటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి గురించి నోటికొచ్చినట్లు ఎలా వాగుతున్నాడో మీరే విన్నారు కదా. గత 2 రోజుల క్రితము కదిరి కృష్ణ అనేటువంటి ఇంకొక నికృష్టుడు శ్రీవారి గురించి, ఆ స్వామి యొక్క సుప్రభాతం గురించి ఎంత అసహ్యంగా మాట్లాడాడో మీరందరూ ఇప్పటికే చాలామంది విని ఉంటారు. ఈ విషయం గురించి వెంటనే వీడియో చేసి స్వామివారి గురించి నోటికొచ్చినట్లు మాట్లాడేటువంటి ఇటువంటి నీచులకు సరైన సమాధానం చెప్పాలనుకున్నాము. కానీ తిరుమల శ్రీవారి దర్శనానికి నిన్న వెళ్ళవలసి ఉంది కాబట్టి నిన్న వీడియో చేయడానికి కాలేదు. ఇంతకీ ఈ నికృష్టుడు స్వామివారి గురించి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరే వినండి.
అనుకున్న ఎంకన్నా కొంచెం లే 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 అంటే ఇల్లు ఏమంటే లేస్తాడు, పండుకోమంటే పండుకుంటాడు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే, పండుకోమంటే పండుకుంటాడు, లేమంటే లేచాడంటే దేవుడు అవుతాడు, పనికి మాలినోడు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం అంటే ఏందనుకుంటారు మీరు? ఏంది అర్థం? అదే దానికి అర్థం. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతను విజయీ భవ వెంకట శైలపతే. అయ్యా స్వామి, నువ్వు ఆడమనిషి నిద్రపోయి వండుకున్నావు, రాత్రి లేట్ అయిందేమో, జరలే తవ సుప్రభాతం.
చూశారు కదండి, ఈ నీచ నికృష్ట దౌర్భాగ్యుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి గురించి ఏం మాట్లాడుతున్నాడు. అసలు వీడికి ఆ స్తోత్రం చదవడం కూడా రాదు. కమలాకు చచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయత లోచన లోకపతే విజయీభవ వెంకట శైలపతే, మధ్యలో ఉన్నటువంటి లైను ఎగరగొట్టేశాడు.
అసలు వీడికి దాని అర్థం తెలియదు, స్వామివారి యొక్క మహత్యం గురించి తెలియదు, స్వామివారి మీద భక్తి లేదు. ఎవరో కొంతమంది వెధవులు వీడు చెప్పేటువంటి సొల్లు కబుర్లు వింటున్నారు కాబట్టి వాడు నోటికొచ్చినట్లు స్వామివారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పడుకోమంటే పడుకుంటాడు, లేమంటే లేస్తాడా, అంత పనికిరాని వాడ వెంకటేశ్వర స్వామిని మాట్లాడుతున్నాడు. అసలు వీడి పేరేమండి? కృష్ణ. కృష్ణుడి పేరు పెట్టుకొని ఇలా మాట్లాడడానికి వీడికి సిగ్గు మానము ఏది కూడా లేదా? అసలు ఇటువంటి నికృష్టుల్ని కన్నటువంటి తల్లిదండ్రులను అనాలి. ఎందుకంటే చిన్నతనం నుండే వాళ్ళు సరైనటువంటి మార్గంలో వీడిని పెంచలేదు కాబట్టి వీడు హిందూ దేవీ దేవతల గురించి ఇలా మాట్లాడుతున్నాడు. అదే అన్యమతస్థులు ఒక ముస్లిం మతస్థుల్ని ఇలా మాట్లాడి ఉంటే ఇప్పటికి వీడిని నడి రోడ్డులోకి తీసుకొని వచ్చి కుక్కను కొట్టినట్లు కొట్టేవాళ్ళు. క్రిస్టియన్ మతం గురించి వీడు ఇలా మాట్లాడి ఉంటే వాళ్ళు రాళ్లతో చెప్పులతో కొట్టేవాళ్ళు. హిందూ దేవతల గురించి ఏం మాట్లాడినా ఎలా మాట్లాడినా ఎవరూ పట్టించుకోరు, తిట్టరు, కొట్టరు, కేసులు పెట్టరు. కాబట్టే పబ్లిక్లో వచ్చి వీడు మైకు పట్టుకొని అంతమంది ముందర కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి గురించి ఒళ్ళు కొవ్వెక్కి ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఎంత అహంకారము, ఎంత గర్వం ఉంటే ఇలా స్వామివారి గురించి మాట్లాడతాడండి. పనికిమాలినోడు అంటున్నాడు వెంకటేశ్వర స్వామిని. ఇటువంటి నికృష్టులకు ఈ దేశంలో బతికేటువంటి అర్హత ఉందా? ఒకసారి మీరే ఆలోచన చేయండి. ఇప్పటికీ కూడా మనం మౌనంగా ఉంటే మన సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేస్తారు ఇటువంటి నికృష్టులు. వెంకటేశ్వర స్వామి నువ్వు పడుకో అంటే పడుకుంటాడు, లే అంటే లేస్తాడు, వాడేమైనా మీ బామర్దా? హిందువులు ఎంత మూర్ఖులు అనే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. షోడశోపచార పూజ గురించి వీడికి తెలుసా? షోడశోపచార పూజలో 16 ఉపచారాలు ఉంటాయి. ధ్యానం అంటే ధ్యానం శ్లోకం చెప్పి స్వామివారిని ధ్యానం చేస్తాము. ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఎవ్వరూ ఆదుకోకపోతే మా పక్కన వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అని ధ్యానం చేస్తాం. ఆవాహనం అంటే అక్కడ ఉన్నటువంటి ఒక విగ్రహంలో కావచ్చు, ఒక ఫోటోలో కావచ్చు, స్వామివారిని ఆవాహన చేస్తే స్వామి అక్కడికి వచ్చాడు అని భావోద్వేగంతో పొంగిపోతాం. పాద్యం సమర్పయామి అంటే స్వామివారి కాళ్ళు కడగడానికి నీళ్లు సమర్పిస్తూ ఉన్నాము. హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి, స్వామివారి చేతులు కడుగుతున్నాము. ఆచమనం సమర్పయామి అంటే స్వామివారికి తాగడానికి నీళ్లు సమర్పిస్తూ ఉన్నామని అర్థం. చూడండి, స్వామివారికి నీళ్లు తాపించే శక్తి మనకుందా? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, మనందరినీ పోషించేటువంటి మహానుభావుడు. మన సంతృప్తి కోసం మనం ఇలా స్వామివారిని పూజిస్తున్నాం. మనం నైవేద్యం పెడతాం, స్వామివారు తింటారా చెప్పండి? ఆయన అనుకుంటే పంచపక్ష పరమాన్నాలు చిటికలో ఆయనకి ఏది కావాలో అది తినలేరా? మనం పెట్టేటువంటి కలకండో బెల్లం ముక్కో ఆయన తింటాడా?
అది మన తృప్తి కోసం మనం చేస్తూ ఉన్నాం. ఒక పసిబిడ్డలా భగవంతుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాము. స్వామివారి ముందర ఒక పాట పాడతాం. ఆహా, స్వామి నా పాట వింటూ ఉన్నాడు, ఈరోజు ఇటువంటి కష్టంలో నుండి నా స్వామి నన్ను రక్షిస్తాడు అనేటువంటి భావన వస్తుంది. ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా ఆత్మహత్య చేసుకోవాలి, చచ్చిపోవాలి అనేటువంటి పిచ్చి ఆలోచన రాకుండా నా వెంట నా స్వామి ఉన్నాడు, ఎప్పటికైనా నా కష్టం తొలగిపోతుంది అనేటువంటి ధైర్యంతో ఎంతోమంది భక్తులు బతుకుతూ ఉంటారు. ప్రతినిత్యము స్వామివారికి కళ్యాణోత్సవం జరిపిస్తాం తిరుమలలో. స్వామివారి యొక్క కళ్యాణం పద్మావతి దేవితో ఎప్పుడో అయిపోయింది. మన సంతోషం కోసం, మనము కనులారా ఆ స్వామి కళ్యాణం చూడడం కోసం మనం ప్రతినిత్యము స్వామివారికి ఆ కళ్యాణోత్సవం జరిపిస్తాము. అదేవిధంగా పవళింపు సేవ, రాత్రి స్వామివారిని చక్కగా ఒక పట్టుపరుపు మీద పడుకోబెట్టి జో అచ్యుతానంద జో జో ముకుంద అని అన్నమాచార్యుల వారి యొక్క కీర్తనతో స్వామివారిని నిద్ర పెడతాం. ఆయనను నిద్రపెట్టే శక్తి మనకుందా? ఆ భావన, స్వామివారు పడుకున్నారు అంటే ఇక ఆ తర్వాత ఆ రోజు దర్శనం ఉండదు అని తెల్లవారి ఉదయాన్నే సుప్రభాత సేవ, ఆయన నిద్ర మేల్కొల్పే శక్తి మనకుందా? ప్రపంచాన్ని ఆడించేటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. మనం నిద్రలేచాం కాబట్టి స్వామివారు కూడా ఇప్పుడు నిద్రలేస్తారు అనేటువంటి భావనతో ఆ స్వామివారికి కైంకర్యం మనం చేస్తాం. మేము మా స్వామికి పవళింపు సేవ అయినా చేసుకుంటాము, సుప్రభాత సేవ అయినా చేసుకుంటాము, కళ్యాణోత్సవం అయినా చేసుకుంటాము. దాన్ని మాట్లాడడానికి మీలాంటి నికృష్టులకు ఏ అర్హత ఉంది? అన్ని మతంలో ఉన్నటువంటి దేవతల గురించి మాట్లాడడానికి ధైర్యం లేనటువంటి ఓ పిరికి సన్నాసుల్లారా, గుర్తుపెట్టుకోండి. మా సనాతన ధర్మం జోలికి వచ్చినా, మా వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడినా, మా భారతదేశం గురించి మాట్లాడినా వదిలిపెట్టేదే లేదు. మళ్ళీ ఈ దౌర్భాగ్యుడు నిన్న నేను చేసింది తప్పయింది, నేను మాట్లాడినటువంటి మాటలు అవి కాదు, ఎవరో కట్ చేసి దాన్ని ఎడిట్ చేసి పెట్టారు, నేను మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకుంటున్నాను, క్షమాపణ చెప్తున్నానని ఇంకొక వీడియో రిలీజ్ చేశాడు. ఈరోజు ఒక వీడియో చేసి ఆ వీడియోలో నీచ నికృష్టమైనటువంటి చెడ్డ పదాలతో నిన్ను బాగా తిట్టేసి, మళ్ళీ రేపు ఇంకొక వీడియో చేసి నిన్న తెలియకుండా ఏదో పొరపాటుగా మాట్లాడేశాం క్షమించు అని ఇంకొక వీడియో చేస్తే సరిపోతుందా? ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇంకెప్పుడైనా హిందువుల దేవతల జోలికి వచ్చినా, సనాతన ధర్మం గురించి మాట్లాడినా ఊరుకునేది లేదు.
రాత్రి నేను పంపేటప్పుడు మీ శరీరంలో నిండా ఏమి ఒక్క కుంకుమ కూడా లేదు. నేను అమ్మవారి శరీరం మీద రాశా, తెల్లారలేక నీ శరీరం నిండా అది అలుముకుందంటే ఎంత ఫైట్ నైట్ జరిగిందో.
చూశారు కదండి, ఈ నీచుడు ఒళ్ళు కొవ్వెక్కి ఎలా మాట్లాడుతున్నాడో. నాకు అనిపిస్తోంది వీడికి ఏమైనా పిచ్చి కుక్క ఏమైనా కరిచిందేమో అని చెప్పి. అర్చక స్వాములు రాత్రి అమ్మవారికి కుంకుమ పూశారంట. పొద్దున్నే లేవగానే వెంకటేశ్వర స్వామి శరీరానికి ఆ కుంకుమ మెట్టుకో ఉందంట. రాత్రి ఎంత ఫైట్ జరిగిందో అని ఎంత నీచాది నీచంగా మాట్లాడుతున్నాడో వినండి. కర్ణ కఠోరంగా ఉంది వినడానికి. అక్కడున్నటువంటి దౌర్భాగ్యులు నవ్వుతూ ఉన్నారు. ఎంత బాధ కలుగుతుందండి. మనం ఏ వీడియో చేసినా ప్రతినిత్యము కూడా ఓం నమో వెంకటేశాయ అని స్వామివారిని తలుచుకోకుండా, ఆ స్వామి యొక్క మంత్రాన్ని జపించకుండా మనము ఏ మంచి విషయాన్ని కూడా చెప్పుకోము. అటువంటి మన స్వామి గురించి ఇలా మాట్లాడుతుంటే మౌనంగా ఉంటే ఆ పాపంలో మనకు భాగం రాదా? ఒకసారి ఆలోచన చెయ్యండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఇద్దరు భార్యాభర్తలు. భార్యాభర్తలు అన్న తర్వాత ఒకరినొకరు తాకకుండా ఉంటారా? ఒక చోటు పడుకోకుండా ఉంటారా? ఒకసారి ఈ దౌర్భాగ్యుడు ఏం మాట్లాడుతున్నాడు, నాకు కనీసం ఇంగిత జ్ఞానం ఉందా అనేటువంటి ఆలోచన కూడా లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి యొక్క సుప్రభాతం గురించి ఇంత చండాలంగా మాట్లాడుతున్నా కూడా మనం ఎవ్వరము కూడా పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు ఉంటే ఇంకా ఇటువంటి వాళ్ళు చెలరేగిపోతారు. హా గురువుగారు ఏవో పిచ్చి కుక్కలు మరుగుతాయిలేండి మనకెందుకు అనుకుంటే మనం పప్పులో కాలేసినట్లే. ఈరోజు వీళ్ళిద్దరు మాట్లాడుతున్నారు, రేపు 20 మంది మాట్లాడతారు, తర్వాత అందరూ కూడా మాట్లాడడం మొదలు పెడతారు. ఇటువంటి వాళ్ళ మీద కేసు పెట్టి వీళ్ళకు సరైనటువంటి బుద్ధి చెప్పకపోతే తర్వాత అందరూ కూడా సనాతన ధర్మాన్ని హేళన చేస్తారు, మన దేవీ దేవతల గురించి తప్పుగా మాట్లాడతారు. ఒకసారి మీరే ఆలోచించండి.
కొట్టి లెగుస్తున్నావు అంటే బూతు దేశం. ఈ దేశంలో బూతు మాట్లాడేవాడికి లక్షలు ఇస్తున్నారు తప్ప జ్ఞానం చెప్పేవాడికి, జ్ఞానవంతుడైనటువంటి వాడికి ఒక్క 5,000 పెన్షన్ లేదు. నాకు ఇవాళ ఒక్క రూపాయి పెన్షన్ లేదు. ఉన్న ఉద్యోగం పోయింది. ఏదైనా మీరందరూ వెళ్ళేటప్పుడు పుస్తకాలు కొని వెళ్తారేమనుకుంటే కోర చూపులు చూసి దొంగల్లాగా చూసి వెళ్తారు. లక్షలు ఉన్నవాడు, 10,000 ఉన్నవాడు, 5,000 ఉన్నవాడు కూడా ఆ పుస్తకం కొనడు. నా శిష్యులు రోజు మీటింగులకు వచ్చేవాడు కూడా పుస్తకం కొనుక్కొని వెళ్ళడు.
అదండి వీడి బాధ. బూతులు మాట్లాడేటువంటి వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు కానీ జ్ఞానాన్ని చెప్పేటువంటి వాళ్లకు డబ్బులు ఇవ్వడం లేదు. అంటే వీడు ఏదో సమాజానికి మంచి జ్ఞానోపదేశం చేస్తున్నట్లు వాణ్ణి వాడు భావించుకుంటూ ఉన్నాడు. ఇప్పటికి వాడికి పెన్షన్ లేదంట. అంటే వీడికి డబ్బులు రావడం లేదు కాబట్టి ఇంట్లో బాగా తిని, ఇక ఇంట్లో కూర్చుంటే భార్య ఏదో నాలుగు మాటలు తిడుతూ ఉంటుంది కాబట్టి బయట వచ్చి ఎవడో మైకిచ్చాడని వాడి నోటికి వచ్చిందంతా కూడా వాగుతూ ఉన్నాడు. ఇంతవరకు వాడికి పెన్షన్ రాలేదంట, ఉన్న ఉద్యోగం కూడా పోయిందంట. దేవతల గురించి ఇలా మాట్లాడితే ఉద్యోగం పోకుండా ఏమవుతుందండి? ఇంతకుముందే ఒక సుత్తిగాడు రాముడి గురించి, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం గురించి మాట్లాడి యాక్సిడెంట్ అయ్యి దిక్కులేని చావు చచ్చాడు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా దిక్కులేని చావే వస్తుంది. ఎందుకంటే దేవీ దేవతల గురించి మనం మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. చూడండి, వీడి బాధ ఏమంటే వీడేవో పుస్తకాలు రాశాడంట, ఆ పుస్తకాలను ఎవరు కొనుక్కోకుండా వెళ్ళిపోతూ ఉన్నారంట. ఇలా ఓరచూపులు చూసుకొని వెళ్ళిపోతూ ఉన్నారంట. వీడి బుక్స్ అనేవి సేల్ కావడం లేదు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదేదో వీడు వాగుతూ ఉన్నాడు. వాడి శిష్యులే వాడి పుస్తకాలు కొనడం లేదంట. ఇటువంటి నీచ నికృష్టమైనటువంటి పదాలతో పుస్తకాలు రాసింటాడు కాబట్టి ఎవరు కొనుక్కుంటారు చెప్పండి ఆ పుస్తకాలు? ఈ కత్తి పద్మారావు కావచ్చు, కదిరి కృష్ణ అనేటువంటి దౌర్భాగ్యుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి గురించి పబ్లిక్లో ఇంత అసహ్యంగా మాట్లాడుతూ ఉంటే టీటీడీ వాళ్ళు ఏమీ పట్టించుకోకుండా ఉండడము ఎంత హాస్యాస్పదమండి. కనీసము మనమైనా వీళ్ళ మీద కేసులు పెట్టి ఇంకొకసారి మన వెంకటేశ్వర స్వామి గురించి ఇలా మాట్లాడకుండా చెంప చెల్లుమనిపించేటువంటి సమాధానాన్ని చెప్పకపోతే మన సనాతన ధర్మానికే పెద్ద దెబ్బ. కాబట్టి ఇప్పటికైనా మేలుకోండి. ఇటువంటి నీచులకు ఎలా సమాధానం చెప్పాలో ఆలోచించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లోకా సమస్తా సుఖినో భవంతు.